Mukunda Jewellers grand opening July 11న సోమాజిగూడలో first ever factory outlet.
తండ్రి కూతురు యొక్క అనుబంధం పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కొంతమంది యూట్యూబర్ల పైన గత కొద్ది రోజులుగా ఏ రకమైనటువంటి విమర్శలు, సినీ ఇండస్ట్రీ నుంచి చాలా మంది ప్రముఖులు కూడా స్పందించి వారిపైన చర్యలు తీసుకోవాలంటూ చేస్తున్న డిమాండ్స్ కూడా చూసాం. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు ఎవరైతే ఈ సోషల్ మీడియాలో తండ్రి కూతురు పైన అసభ్యకరమైనటువంటి కామెంట్స్ చేస్తూ వెకిలి నవ్వులు నవ్వినటువంటి వారు యూట్యూబర్ హనుమంత్ని అరెస్ట్ చేశారు పోలీసులు తాజాగా. దానికి సంబంధించిన వార్తను ఒకసారి చూద్దాం. యూట్యూబర్ ప్రణీత్ హనుమంత్ అరెస్ట్, బెంగళూరులో అదుపులోకి తీసుకున్న తెలంగాణ పోలీసులు. తండ్రి కూతుర్ల బంధం పైన సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన యూట్యూబర్ ప్రణీత్ హనుమంత్ అరెస్ట్ అయ్యాడు. తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో పోలీసులు ప్రణీత్ను బెంగళూరులో బుధవారం అదుపులోకి తీసుకున్నారు. వెంటనే అక్కడి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి ట్రాన్సిట్ వారెంట్ తీసుకుని అతన్ని హైదరాబాద్ తరలించారు. ప్రణీత్ హనుమంత్పై IT act, BSS లోని వివిధ సెక్షన్లతో పాటు పోక్సో యాక్ట్ ప్రకారం కూడా కేసులు నమోదయ్యాయి. ఈ కేసుతో సంబంధం ఉన్న మిగిలిన నిందితులు పరారీలో ఉండగా వారి కోసం గాలిస్తున్నామని Telangana cyber security bureau director Shikha Goyal తెలిపారు. కాగా ప్రణీత్ హనుమంత్ మరో కొందరితో కలిసి తండ్రి కూతుళ్ల బంధం పైన సోషల్ మీడియాలో చేస్తున్న తప్పుడు వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు వెలువెత్తాయి. సినీ నటులు సాయిధరమ్ తేజ్, manchu manoj స్పందించి ప్రణీత్ పైన చర్యలు తీసుకోవాలని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పోలీసులను కోరారు. దీంతో విషయం సంచలనంగా మారగా స్పందించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క, పోలీసు ఉన్నతాధికారులు నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. భట్టి విక్రమార్క కూడా స్పందించారు, మెన్షన్ చేయలేదు. ఓకే, దీంతో సోషల్ మీడియాలో వేదికగా క్షమాపణ చెప్పిన ప్రణీత్ హనుమంత్ అజ్ఞాతంలోకి వెళ్ళాడు. కానీ దర్యాప్తు చేపట్టినటువంటి సైబర్ సెక్యూరిటీ పోలీసులు అతన్ని పట్టుకుని కటకటాల్లోకి నెట్టారు. సో ఈ అంశం వైరల్ అయినప్పటి నుంచి ఈ వ్యక్తులందరూ పరారీలో ఉన్నారు. ఈ యూట్యూబర్ హనుమంత్ అనేటువంటి వ్యక్తి కూడా పరారీలో ఉన్నారు. బట్ ఎట్టకేలకు ఆ బెంగళూరు నుంచి విదేశాలకు కూడా వెళ్ళేటువంటి ప్రయత్నంలో ఉన్నట్టుగా తెలిసింది. ఈ నేపథ్యంలోనే చాకచక్యంగా ఆ ప్రయత్నాన్ని ప్రయత్నంలోకి వెళ్ళక ముందుకే మన హైదరాబాద్ సైబర్ సెక్యూరిటీ పోలీసులు ఛేదించి హనుమంతరావు ఎక్కడుందో కనిపెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. ప్రాసెస్ ప్రకారం వేరే రాష్ట్రం కాబట్టి అక్కడ మెజిస్ట్రేట్లో హాజరుపరిచి అక్కడి నుంచి ట్రాన్సిట్ తీసుకొని తెలంగాణ తీసుకురావడం జరిగింది. చూడండి, ఇక్కడ పోక్సో యాక్ట్ కూడా జోడించారు. మంచి కరెక్ట్, మంచి శిక్ష పెట్టారు. ఇలాంటి వల్గర్గా మాట్లాడుతూ సభ్య సమాజంలో తండ్రి కూతుళ్ళ బంధం పైనే హేళనగా చేసేటువంటి ప్రయత్నాలు ఇలాంటి యూట్యూబర్స్ ఫాలోవర్స్ చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు. మేము ఇన్ఫ్లుయెన్సర్, చాలా మంది మమ్మల్ని ఫాలో చేస్తారని చెప్పుకునేటువంటి ఇలాంటి వ్యక్తులు ఇలాంటి నెగిటివ్ అంశాలని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేసి ఒక పూర్తి నెగిటివ్ వైబ్రేషన్ తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని ఘటనలు అప్పుడప్పుడు మనం చూస్తే సమాజంలో చాలా బాధ అనిపిస్తుంటుంది. ఇక్కడ క్రైమ్ న్యూస్ చూస్తుంటాం, కూతురు పైన అఘాయిత్యం చేసిన తండ్రి అని. ఇలాంటి వాటన్నిటికీ కూడా ఇలాంటి వ్యక్తులు చేసేటువంటి వెకిలి కామెంట్స్, కామెంట్స్ కానీ వాళ్ళు చేసేటువంటి వీడియోస్ కానీ ఇవన్నీ ప్రోత్సహించేటువంటి విధంగా ఉంటాయి. అలాంటి ఘటనలకు సంబంధించి వీలైతే అలాంటి క్రైమ్ జరిగిన వాటిని అడ్డుకట్ట వేసే విధంగా వీడియోలు చేయాలి. కానీ వీళ్ళ సరదా కోసం ఇలాంటి వల్గర్ వీడియోస్ చేసి సమాజాన్ని, ముఖ్యంగా టీనేజర్స్ని పక్కదారి పట్టించేటువంటి ప్రయత్నం చేసేటువంటి దానికి పూనుకున్నారు వీళ్ళు. ఇలాంటి వారికి ఒక్కసారి శిక్ష పడితేనే మిగతా ఇంకెవరైనా తెలుసో తెలవక చేయాలనుకున్నటువంటి మినిమిని జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆలోచించి జాగ్రత్తగా వీడియోలు చేసేటువంటి అవకాశం ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.